వంద కోట్ల customs scam Hyderabad luxury car dealer arrest. Luxury కార్ల దిగుమతిపై భారీ కస్టమ్స్ స్కామ్లో హైదరాబాద్కు చెందిన షోరూమ్ ఓనర్ బషరత్ ఖాన్ను అధికారులు అరెస్ట్ చేశారు. అతను అమెరికా, జపాన్ నుంచి హై ఎండ్ వాహనాలను దిగుమతి చేస్తూ నకిలీ పత్రాలు, తక్కువ విలువ చూపే ఇన్వాయిస్లు ఉపయోగించి దాదాపు వంద కోట్ల కస్టమ్స్ సుంకాన్ని ఎగవేసినట్లు డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వెల్లడించింది. బషరత్ ఖాన్ హైదరాబాద్లో కార్ లాంజ్ పేరుతో లగ్జరీ కార్ల షోరూమ్ నడుపుతున్నాడు. అతను దుబాయ్ లేదా శ్రీలంకలో వాహనాల స్టీరింగ్ను ఎడమవైపు నుంచి కుడివైపుకు మార్పించి తర్వాత నకిలీ పత్రాలతో వాటిని భారత్లోకి దిగుమతి చేసినట్లు గుర్తించారు. ఇప్పటి వరకు ముప్పైకి పైగా హై ఎండ్ కార్లు ఇలా అక్రమంగా తీసుకొచ్చినట్టు అధికారులు తెలిపారు. ఇందులో Hummer E V, Cadillac Escalade, Rolls Royce, Lexus, Land Cruiser, Lincoln Navigator వంటి కార్లు ఉన్నాయి. ఖాన్కు సహాయంగా డాక్టర్ అహ్మద్ అనే వ్యాపార భాగస్వామి ఉన్నట్లు విచారణలో తేలింది. ఆయన ఫామ్ హౌస్లో ఈ కారు నిల్వ చేయడంతో పాటు నగదు రూపంలో చెల్లింపులు జరిగినట్లు సమాచారం. ఈ స్కామ్ నెట్వర్క్ హైదరాబాద్తో పాటు బాంబే, పూణే, అహ్మదాబాద్, బెంగళూరు, ఢిల్లీ వరకు విస్తరించిందని అధికారులు తెలిపారు. ప్రస్తుతం బషరత్ ఖాన్ న్యాయేతర కస్టడీలో ఉండగా దర్యాప్తు కొనసాగుతోంది.